Hi friends, welcome to my channel. Chinti Rohini కన్న కొడుకు అని నిజాన్ని తెలుసుకున్న మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే తనకి ఏదో పనుందని అర్జెంటుగా పార్లర్కి వెళ్దామని బయలుదేరుతూ ఉంటుంది. మీనా కాస్త తొందరగా టిఫిన్ పెట్టేవా, నేను పార్లర్కి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు అయితే అంత అర్జెంటుగా వెళ్ళాల్సిందానివి నువ్వే వండుకు తినొచ్చు కదా అని బాలు అంటూ ఉంటాడు. బాలు ఉన్నాడని బుద్ధి లేక నిన్ను అడిగాను మీనా అని అంటూ రోహిణి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి ఫోన్ అయితే వస్తుంది. రోహిణి ఫోన్ రావడంతో ఇక రోహిణి ఇదేంటి అమ్మ ఈ టైంలో చేస్తుంది అని అనుకుంటూ ఇక వెనక్కి గదిలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చింటూ అయితే నా పుట్టినరోజుకి ఎప్పుడు వస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు. వస్తాను చింటూ, తొందరగానే వస్తాను అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే పాపం రోహిణి ఈయనన్న మాటలకి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళింది కదా టిఫిన్ తీసుకువెళ్తాను అని మీనా అయితే ఇక టిఫిన్ తీసుకొని రోహిణి గది దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే రోహిణి అయితే అమ్మా ఎన్నిసార్లు చెప్పానమ్మా చింటూ చేత ఫోన్ చేయించొద్దని, అసలే అర్జెంటు పని మీద వెళ్తున్నాను, ఇప్పుడు ఫోన్ ఎందుకు చేయించావు అని అంటూ ఉంటుంది. ఇదేంటి రోహిణి అమ్మ అంటుంది చింటూ అంటుంది అని అనుకుంటూ మీనాకైతే అనుమానం అయితే వచ్చేస్తుంది. అప్పుడే ఇంకా రోహిణి అయితే ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక మీనానైతే చూస్తుంది. మీనా ఎప్పుడొచ్చావు అని అంటూ ఉంటే ఇప్పుడే వచ్చాను రోహిణి అని అంటూ ఉంటుంది. అంటే నేను ఫోన్లో మాట్లాడేది తను వినలేదులే, ఏంటి వచ్చావు అని అనగానే టిఫిన్ చేసి వెళ్ళు, ఆయన ఏదో అంటారు మామూలే కదా మీకున్నది, టిఫిన్ చేసేయ్ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే సరే మీనా ఆకలిగా ఉంది అర్జెంటుగా వెళ్ళాలి అని ఫోన్ పక్కన పెట్టేసి గబగబా టిఫిన్ చేసేసి ఫోన్ అక్కడే మర్చిపోయి తనైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా అయితే ఆలోచనలో పడుతుంది. అసలు రోహిణికి అమ్మే లేదు కదా, మరి రోహిణికి అమ్మ లేనప్పుడు చింటూ చేత ఎందుకు ఫోన్ చేయిస్తున్నావమ్మా అని తను ఎందుకు అలా మాట్లాడుతుంది? చింటూ అంటే నాకు తెలిసిన చింటూయేనా అని అనుకుంటూ ఉంటుంది మీనా. అప్పుడే మళ్ళీ చింటూ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. ఇక చింటూ రోహిణికి ఫోన్ చేయడంతో రోహిణి ఫోను తన గదిలోనే మర్చిపోతుంది కదా, అక్కడే ఉన్న మీనా అయితే ఒక్కసారి ఫోన్ మోగడం చూసి ఇక చూస్తుంది ఫోన్ వంక, అమ్మ అని రాసుంటుంది. దాంతో ఇక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసేసి ఇక ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే చింటూ అయితే, అమ్మా ఏంటమ్మా ఏం చెప్పకుండా ఫోన్ పెట్టేశావు, నువ్వు నా బర్త్డేకి వస్తున్నావు కదా అని అంటూ ఉంటాడు చింటూ అయితే. అప్పుడే ఒక్కసారి చింటూ వాయిస్ విని షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇది నాకు తెలిసిన చింటూ వాయిసే, చింటూ ఏంటి రోహిణిని అమ్మ అని పిలుస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటమ్మా ఏమి మాట్లాడవేంటి అని అంటూ ఉంటున్నాడు చింటూ అయితే. అప్పుడే కొంచెం గొంతుకు మార్చి చెప్పమ్మా అని అంటూ ఉంటుంది మీనా. నీ గొంతుకేంటి అలా ఉంది అని అంటూ ఉంటే, ఓ జలుబు చేసిందా అని చింటూనే సమాధానం చెప్తాడు. ఊ అని ఊ కొడుతుంది తప్ప మాట్లాడుతూ మీనా అయితే. అప్పుడే ఏది చింటూ నాకు ఒకసారి ఇవ్వు, నీకెన్నిసార్లు చెప్పినా మీ అమ్మకి ఫోన్ చెయ్యొద్దంటే ఫోన్ చేస్తావు, అక్కడ అది ఏ పరిస్థితిలో ఉందో, అక్కడ పక్కన వాళ్ళ అత్తగారు బాలు అంకులు మీనా అంటే ఉంటే మీ అమ్మ మాట్లాడదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక సుగుణమ్మ ఫోన్ తీసుకొని, అమ్మ రోహిణి వీడు చెయ్యొద్దన్నా చేస్తున్నాడమ్మా, అసలే అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నానని చెప్పావు. మీనా మొన్న ఫోన్ చేసిందమ్మా, పుట్టినరోజుకి వస్తానంది, ఇప్పుడు పుట్టినరోజు ఏమీ చేసుకోవడం లేదని అబద్ధం చెప్పాను, ఎందుకంటే నువ్వు కూడా పుట్టినరోజుకి వస్తానన్నావు కదా, అందుకని మళ్ళీ వాళ్ళకన్నా నువ్వు రావడమే చింటూకి ఇష్టం. చింటూకి నువ్వే కన్న తల్లివని తెలిసాక మొదటిసారి తన బర్త్డేని ఆనందంగా చేసుకోవాలని అనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. నువ్వు ఎలాగైనా సరే మీ అత్తగారికి ఏదో ఒకటి చెప్పి బాలు మీనాని ఎలాగో రావద్దన్నాను కాబట్టి నువ్వే రామ్మా అని అంటూ సుగుణమ్మ అయితే ఫోను పెట్టేస్తుంది. ఒక్కసారి మీనా అయితే కుప్పకూలిపోతుంది. అంటే రోహిణి కన్న కొడుకు చింటూనా, రోహిణికి ముందే పెళ్ళయిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే తన ఫోను ఇంటి దగ్గరే మర్చిపోయానని గుర్తుకు వస్తుంది. రోహిణికి సగం దూరం వచ్చేసాను, ఇప్పుడు ఎలాగా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక తన ఫోన్కి విద్యా ఫోన్ ద్వారా ఫోన్ చేస్తుంది. అప్పుడే ఫోన్ రింగ్ అవడం చూసి మీనా అయితే ప్రభావతితో చెప్తుంది, అత్తయ్య రోహిణి తన గదిలో ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయినట్టుంది, ఒకసారి చూడండి, మళ్ళీ నేను వాళ్ళ గదిలోకి వెళ్తే ఎందుకు వెళ్ళావేంటి అని నన్ను నానా ప్రశ్నలు వేస్తారు అని మీనా అయితే చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అత్తయ్య నా ఫోను నేను మర్చిపోయాను, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి, ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా అని, ఏ ఫోన్లు రాలేదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, ఇప్పుడు వచ్చిన ఫోన్ కూడా ఆ మీనా ఈ గదిలో ఉంది, ఆ గదిలోకి నేను వెళ్ళను, మీరే వెళ్ళి మాట్లాడండి అని చెప్పింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మయ్య, ఏ ఫోన్లు రాలేదు అయితే అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న మీనా దగ్గరికి బాలు అయితే వస్తాడు. మీనా, మీనా, ఏంటి మీనా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి మీనా, ఏమైంది? మళ్ళీ మా అమ్మ ఏమన్నా అందా? చెప్పు మీనా అని అడుగుతూ ఉంటే, ఏం లేదండి, రోహిణి గురించి ఒక నిజం తెలిసింది అని అంటూ ఉంటుంది మీనా. పార్లలమ్మ గురించి నిజం తెలిసిందా? ఏంటా నిజం అని అడుగుతూ ఉంటాడు బాలు. చింటూ ఉన్నాడు కదా అని అంటూ ఉంటే, అవును చింటూ ఉన్నాడు, అయితే చింటూకి పార్లలమ్మకి ఏంటి సంబంధం అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే, చింటూ ఎవరూ కాదండి, చింటూ రోహిణి కన్న కొడుకు అని అనగానే ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, నీకేమన్నా పిచ్చి పట్టిందా? చింటూ పాలలమ్మ కొడుకేంటి అని అడుగుతూ ఉంటే, అవునండి, ఉదయం నేను చింటూతో రోహిణి ఫోన్ మాట్లాడటం విన్నాను. తర్వాత రోహిణి తను కంగారులో ఫోన్ గదిలోనే పెట్టేసి వెళ్ళిపోయింది. తర్వాత సుగుణమ్మ చింటూ మళ్ళీ ఫోన్ చేశారు. నేనే ఫోన్ లిఫ్ట్ చేశాను. రోహిణి మాట్లాడుతుందనుకుంటూ సుగుణమ్మ గారు చింటూ ఇద్దరూ కూడా మాట్లాడారు. అప్పుడే నాకు నిజం తెలిసింది. అందుకనే రోహిణి వాళ్ళు వస్తుంటే కంగారు పడిపోయేది. ఆ రోజు చింటూకి దెబ్బ తగిలిందని హాస్పిటల్కి వచ్చింది అని అంటూ అన్ని నిజాల్ని చెప్తుంది. అప్పుడే ఇక బాలు కూడా అన్నీ ఊహించుకుంటూ ఉంటాడు. ఇక బాలు కూడా నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. అంటే పార్లలమ్మకి ముందే పెళ్ళయిందా? 6 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. మరి తను మలేషియాలో పుట్టి పెరిగానని, తను కోటీశ్వరాలని చెప్పింది కదా, అంటే అదంతా అబద్ధమేనమాట. వెంటనే ఈ విషయాన్ని నాన్నకి చెప్తాను అని బాలు అంటాడు. లేదండి, ఇప్పుడు మనం చెప్పిన మావయ్య గారు మన మీద ఉన్న నమ్మకంతో ఊకొడతారు, కానీ మావయ్య గారు కూడా నమ్మరు. సాక్ష్యాలు సంపాదిస్తాము, సాక్ష్యాలు సంపాదించి రోహిణి ఆడుతున్న నాటకాన్ని సాక్ష్యాలతో సహా బయట పెడదాము అని అంటూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. రోహిణి కోటీశ్వరరాలు కాదని రోహిణి మోసాన్ని బాలు మీనా బయట పెట్టబోతున్నారా? అసలేం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.